జగిత్యాల జిల్లాలో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ధర్మపురి వద్ద గోదావరి నీటి మట్టం పెరిగింది. ఎగువన కురిసిన వర్షాలకు తోడు కడెం ప్రాజెక్టు నుంచి 4 గేట్లు ఎత్తివేయడంతో గోదావరిలో ప్రవాహం పెరిగింది. ధర్మపురిలో పుష్కర ఘాట్లను వరద నీళ్లు తాకుతున్నాయి. రాయపట్నం దగ్గర ప్రవాహం పెరగడంతో పోలీసులు గస్తీ కాస్తున్నారు. గోదావరిలో స్నానం చేసే భక్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అలాగే వెల్గటూరు మండలంలో కోటిలింగాల వద్ద గోదావరి నీటి మట్టం పెరిగింది. ఎల్లంపల్లి బ్యాక్ వాటర్తో కోటిలింగాలలో పుష్కర ఘాట్లను వరద ప్రవాహం తాకుతోంది.